నలుగురు తెలుగుదేశం నాయకురాళ్ళు, మా బిడ్డలు, తెలుగుదేశం పార్టీ బిడ్డలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు. ఎంత ఘోరం అంటే ఆ నలుగురు మీద ఆ నలుగురు మీద సెమీ న్యూడ్ మార్ఫింగ్ ఫొటోస్ ట్విట్టర్లో పెడతారు. సెమీ న్యూడ్ మార్ఫింగ్ ఫొటోస్ ఇక్కడి వరకు మేము అడుగుతున్నాం, అసలు పోలీస్ అనే డిపార్ట్మెంట్ ఈ రాష్ట్రంలో అసలు ఉందా అని అడుగుతున్నాం. ఒక నలుగురు ఆడపిల్లలు న్యూడ్ ఫొటోస్ మార్ఫింగ్ చేసి పది రోజులైతే ఈ రోజు కూడా ట్విట్టర్లో కంప్లైంట్లు ఇస్తే దాన్ని డిలీట్ చేసేదానికి కూడా పరిస్థితులు లేవంటే అసలు ఏమవుతుంది? ఇదేనా వాసిరెడ్డి పద్మ గారు ఆ రోజు రోజమ్మ మీద మేము ఏదో అన్నామని, మా నాయకుడు అన్నామని ఓ ఎగిరేవే, ఏడ్చేవే. ఆ తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, నార్త్ ఇండియా నుంచి అందరు సినిమా యాక్ట్రెస్ల చేత మాట్లాడించేవే. ఇప్పుడు ఎక్కడికి పోయావు తల్లి? వీళ్ళు కూడా ఆడపిల్లలే, వీళ్ళకు కూడా పెళ్ళిళ్ళయ్యాయి, వీళ్ళకు కూడా పిల్లకాయలు ఉన్నారు. ఇప్పుడు ఏం చెప్తావు? రోజమ్మని అడుగుతున్నావు. ఆ రోజు ఏడ్చి ఏడ్చి ఎక్కి ఎక్కి ఏడ్చావే, ఈ రోజు కూడా సోషల్ మీడియాలో మా నాలుగురు ఆడపిల్లలు న్యూడ్ ఫొటోస్ మీరు పెట్టుంటే ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు అంట. మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం. అంటే తెలుగుదేశం పార్టీలో ఆడపిల్లలు ఆడపిల్లలు కాదా అసలు? ఇంకో విషయం, మిశ్రా గారు chief election commission I A S retired, ఆయన అబ్జర్వర్, ఆయన కలిస్తే ఆయన ఓరల్ గా మీరు ఇమీడియట్ గా పోండి, ఇది మంచి పద్ధతి కాదు, we have to put a full stop to this అని చెప్పి ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వమన్నారు. మేము అప్పుడే చెప్పాం, సార్ ఇక్కడ పోలీస్ లేదు సార్, ఇక్కడ వైఎస్ పోలీసే ఉంది, వాళ్ళు కంప్లైంట్ తీసుకోరు, మీరు ఇయ్యండి నేను మాట్లాడతాను అన్నాడు. Tenali two town, Eluru two town లో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఈ రోజుకు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ కాలేదు, ఎఫ్ఐఆర్ ఈ రోజుకు కట్టలేదు. ఇంకేం కావాలి? వాళ్ళని అడ్డంగా నరికేస్తే ఎఫ్ఐఆర్ కడతారా అని మేము అడుగుతున్నాం. ఆ కుటుంబాలకి ఇంకా మీరు ఎంత దిగజారుస్తారని మేము అడుగుతున్నాం. మీరు మారరా?
ఇక్కడ మీనా గారు, ఐఏఎస్ ఆఫీసర్ మీనా గారు, ఆయన కూడా డీజీపీకి నేను లెటర్ రాస్తా అన్నాడు. ఆల్రెడీ లాస్ట్ టైం మీనా గారు కమిషనర్కి చెప్పారు, ఇమ్మీడియట్ గా ఈ మార్ఫింగ్ ఫొటోస్, ఆడపిల్లల మార్ఫింగ్ ఫొటోస్ పెట్టడం తప్పు, ఇమ్మీడియట్ గా డిలీట్ చేయమని, వాళ్ళు అరెస్ట్ చేయమన్నారు. ఈ రోజుకి కూడా ఎఫ్ఐఆర్ కాదు కదా, ఆ ఫోటోని డిలీట్ చేసి ఆ అబ్బాయిని స్టేషన్కి పిలిపించి ఆఖరాకి అడిగే ధైర్యం కూడా ఈరోజు Tenali station two, Eluru station టూలో లేదంటే ఈరోజు పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాలి. మగోళ్ళు కాదు, ఆడపిల్లలకి జరిగినా కూడా ఈరోజు ఒక యాక్షన్ తీసుకునే పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ లేదని కూడా నేను మనవి చేస్తాను. ఎవరే కంప్లైంట్ చేయాలా? నేను నాకు తెలిసి ఈ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేయగలిగిన ఏకైక వ్యక్తి మా వైఎస్ భారతక్క. భారతక్క, నేను మీకు అపీల్ చేస్తున్నా, మీకు ఇద్దరు కూతుర్లున్నారు, నాకు ఇద్దరు కూతుర్లున్నారు. అక్క వద్దక్క, మనం మనం రాజకీయం చేసుకుంటాం, ఆడపిల్లలు న్యూడ్ ఫొటోస్ వద్దక్క, మనకెందుకక్క, మనకు అవసరమే లేదు. మీరు ఇమీడియట్ గా, మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, దయచేసి మీ ఇన్ఫ్లుయెన్స్ వాడి వీడిని ఇమీడియట్ గా అరెస్ట్ చేయించాలి. ఫస్ట్ దాన్ని తొలగించాలి. అరెస్ట్ సంగతి పక్కన పెట్టండి అక్క, పరువులు పోతున్నాయక్క, దాన్ని ఇమీడియట్ గా డిలీట్ చేయించాలక్క ఆ ఫోటోలు. ఎవరైనా బాధే కదక్క, నా కుటుంబం కానీ మీ కుటుంబాన్ని, ఆ నలుగురు ఆడబిడ్డలు, నలుగురు కుటుంబాలు, వాళ్ళకి పెళ్ళిళ్ళు ఉన్నాయి, పిల్లకాయలు ఉన్నారు. ఇటువంటి సీరియస్ ఇష్యూస్ లో కూడా మనం ఇన్వాల్వ్ కాకపోతే చాలా బాధాకరం అని కూడా మీకు మనవి చేస్తుంది. ఈ ముగ్గురు ఆడపిల్లలు మీనా గారికి కంప్లైంట్ ఇచ్చేదానికి వచ్చి ఇక్కడ ఎదురుగ్గా, ఈ బిల్డింగ్ ఎదురుగ్గా ఫోటో తీసుకుంటే, వాళ్ళ ఆవేదన తెలిపితే, వాళ్ళ బాధ తెలిపితే, ఎలక్షన్ కమిషన్ వచ్చి మాకు పిల్లలు ఉన్నారు సార్, మాకు పెళ్ళిళ్ళు అయి ఉన్నాయి సార్, మా అసహ్యంగా ఉంది సార్, బంధువుల దగ్గర తలెత్తుకోలేకున్నాం సార్ అని వాళ్ళు చెప్పితే, వాళ్ళు ఒక ఫోటో తీసి ట్విట్టర్లో పెడితే ఒక జోకర్ నా కొడుకు ఈ ఫోటో పెడతాడు రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ నేను ఒక్కటే అడుగుతున్నా, రామ్ గోపాల్ వర్మ జోకులు వేసే సబ్జెక్టులు కొన్ని ఉంటాయి, నేను కాదను, తమాష్ చేసే సబ్జెక్టులు కొన్ని ఉంటాయి. ఇది ఒక సీరియస్ సబ్జెక్ట్, నలుగురు ఆడపిల్లల జీవితం గురించి ఇంత హేళన చేయాలా అని మేము అడుగుతున్నాం. Is this correct on your part? If this happens to your family, మీ ఫ్యామిలీకో నా ఫ్యామిలీకో మనం వెమనెంట్ గా ప్రొటెస్ట్ చేయాల్సింది, మనం తిట్టాల్సింది పోయి వెమనెంట్ గా మనం తిట్టి ఇది కరెక్ట్ కాదు, ఈ సంస్కారం కరెక్ట్ కాదు, మనం ఆపాలని చెప్పబోయి నువ్వు మా నాయకుల ఫోటోలు మాఫ్ చేసి పెడతావా? ఎందుకు మాఫ్ చేస్తున్నావు? నువ్వే పెద్ద నీతివంతుడువా?
నువ్వు నీతివంతుడు కాదు. మార్చి నెలలో ఆంధ్రప్రదేశ్ ఏపీ గవర్నమెంట్ నుంచి అరవై ఏడు లక్షల అరవై అరవై రెండు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు నీకు ఆర్టీజీఎస్ నీ కంపెనీకి ట్రాన్స్ఫర్ అయింది. ఎంత? Sixty seven point six two lakhs. ఇంకొక ఇంకొక R T G S forty seven point three three lakhs. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతున్నా. ఈ డబ్బులు ఎవరిచ్చారు? ఎందుకు ఇచ్చారు? నువ్వేమైనా న్యూడ్ మోడలింగ్ చేసావా? నువ్వేమన్నా న్యూడ్ మోడలింగ్ చేస్తే నీకు డబ్బులు ఇచ్చారా? లేకపోతే మోడల్స్ తెచ్చి ఇక్కడ ఏమన్నా షో చేసావా, దానికి ఇచ్చారా? క్లారిఫికేషన్ ఇవ్వండి. క్లారిఫికేషన్ అడుగుతున్నాం. For what was this money given to you? One crore almost one crore fifteen lakh rupees. Correct గా ఎలక్షన్ కోడ్ వచ్చే టూ డేస్ ముందర, రెండో మూడు రోజుల ముందర హతరా బదరా నీ కోటి పదిహేను లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే కోడ్ వస్తే ఆ డబ్బులు రావు కాబట్టి. కోడ్ వస్తే డబ్బులు రావు. సో నువ్వు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు ఏంది? ఈ ఫోటోలు పెడతావా? మా తెలీదురే. రే ఫోటోలు మేము పెట్టలేమా? మాకు సెల్ ఫోన్ లేవా? మాకు సెల్ ఫోన్ లేవా? మేము పెట్టలేమా ఈ ఫోటోలా? మేము మాఫ్ చేయలేమా? ట్విట్టర్లో పెట్టలేమా? సంస్కారం, రెస్పెక్ట్, ఆ రెండు మాకుండే కాబట్టి. అదే మా పిల్లలకి ఎవరైనా చేస్తే మేము ఎంత బాధపడతామో మాకు తెలుసు కాబట్టి మేము ఇటువంటి పనులు చెయ్యము. మా నాయకుడికి తెలిస్తే చెప్పుతో కొడతాడు. ఇప్పుడుకైనా నా రిక్వెస్ట్, మీరు కేసులు ఫైల్ చేయొద్దు. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే కేసులు ఫైల్ అవుతాయి. దయచేసి దా ట్విట్టర్లో నుంచి దాన్ని డిలీట్ చేయించండి, ఆ పనన్నా చేయండి అని నేను ఈరోజు వైసీపీ నాయకులకు రిక్వెస్ట్ చేస్తాను. మీరు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా మీ ఆడవాళ్ల గురించి మాత్రం ఇటువంటి ఫోటోలు మేము చేయము. ఒకవేళ ఎవడైనా చేసినా కూడా చెప్పుతో కూడా కొడతామని కూడా నేను మనవి చేస్తూ, దయచేసి మారండి, ఇప్పుడు కన్నా మారండి. రాజకీయం రాజకీయంగా చేస్తాం, ఆడవాళ్ళని హేళన చేయొద్దని కూడా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.